Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు మా స్టైల్లో టమాటా పచ్చడి ఎలా చేస్తానో చూడండి. ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కనుక ఏ కూర కూడా అవసరం లేదండి, అంత బాగుంటుందండి ఈ టమాటా పచ్చడి. మీరు చేయండి. ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. నేను ఈ పచ్చడి కోసము హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. 10-12 పచ్చిమిర్చి, హాఫ్ కేజీ టమాటా, కొత్తిమీర కట్ట అండి, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, చింతపండు, పల్లీలు, జీలకర్ర అండి. ఇవండి ఈ పచ్చడికి కావాల్సినవి. ఈ టమాటాలని నేను 4 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు నేను సగం కప్పు పల్లీలు వేంపుకుంటున్నానండి. ఈ పచ్చడికి సగం కప్పు పల్లీలు తీసుకున్నానండి నేను. ఈ పల్లీలని దూరగా వేయించుకుంటున్నానండి. ఈ పల్లీలు కూడా వేయించడం అయిపోయిందండి. ఈ పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలండి. పల్లీలు వేయించడం అయిపోయింది. వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత నేను పచ్చిమిర్చి వేంపుకోవడానికి సగం పావు నూనె వేసుకున్నానండి. ఇందులో ఈ పచ్చిమిర్చి ముక్కలు రెండుగా చేసి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి మొత్తం వేస్తే చిల్లిపోతుందండి, అందుకే నేను సగం ముక్కలుగా చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక చెంచా ధనియాలు వేసుకున్నానండి, ఒక చెంచా జీలకర్ర అండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకుందామండి. ఈ పచ్చడికి ధనియాలు ఉండడం వలన చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. నేను వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ అదే నూనెలో నేను కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. ఈ టమాటాలని నూనెలో కొంచెం ఉడకనిచ్చుకుంటానండి. ఉడకని తర్వాత అప్పుడు పచ్చడి చేస్తానండి. ఈ టమాటాలు నూనెలో బాగా ఉడకాలండి. నేను దీంట్లోకి 2 చెంచాల ఉప్పు తీసుకున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు తీసుకోండి. మాకైతే ఈ రుచి సరిపోతుందండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకున్నానండి. అది కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందామండి. మూత పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా ఇగో ఇలా ఉడికిపోయి నీరు బయటకు వచ్చేసిందండి. దీన్ని మరొక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. టమాటా బాగా ఉడికితేనే పచ్చడి టేస్ట్ ఉంటుందండి. లేకుంటే టమాటా పచ్చి వాసన మనకు ఏర్పడుతుందండి.
టమాటా ఉడికిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇలా ఉడకాలండి టమాటా. ఇలా ఉడికితేనే మనకు టమాటా పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను ఈ జార్లోకి ముందుగా వేంపి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియా, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ జార్లో వేసుకుంటున్నానండి మిక్సీ పట్టడానికి. అరకప్పు పల్లీలు కూడా పొట్టు తీసుకున్నానండి, అవి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఎందుకంటే ముందుగా పల్లీలు నలగాలి కాబట్టి అందుకని నేను టమాటా వేయలేదు. ముందుగా దీన్ని మాత్రము కచ్చపచ్చగా పట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పచ్చడి రోట్లో నూరినలాగా రావాలండి, మెత్తగా పడితే బాగుండదండి. ఇగో ఇలా పట్టుకుంటే బాగుంటుందండి. ఇగో ఇలా నలిగితే సరిపోతుందండి. ఎందుకంటే బాగా మెత్తగా పడితే పేస్ట్ లాగా అయిపోతుంది, పచ్చడి అంత బాగుండదండి. ఇప్పుడు టమాటా కూడా వేసుకుంటున్నానండి చివరగా. మనం రోటిలో నూరితే ఎలా ఉంటుందో రోటి పచ్చడి లాగా ఉండాలండి. ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకున్నానండి చివరగా. దీన్ని ఇప్పుడు నేను చూడండి, నేను రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ ఒకసారి ఇలా టచ్ చేసి వదిలేస్తున్నానండి. అలా పట్టడం వలన పచ్చడి మనకు రోటి పచ్చడి లాగా రోట్లో నూరిన దానిలాగే వస్తుందండి. ఇప్పుడు నేను ఆ పచ్చడికి పోపు పెడుతున్నానండి. ఒక అర చెంచా ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు చిటపట అనగానే తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకున్నానండి. అవి కూడా కొంచెం చిటపట అన్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే ఒక చెంచా పసుపు కూడా వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే శనగపప్పు, మినపప్పు కూడా పోపులో వేసుకోవచ్చండి. నేను మాత్రం వేయలేదండి. ఇందులో ఇప్పుడు ఈ పోపులో ఈ టమాటా పచ్చడి వేస్తున్నానండి. చూడండి ఎలా ఉందో టమాటా పచ్చడి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియోని నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలకు మళ్ళీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దామండి. ఆ టమాటా పచ్చడితో మా అమ్మలకి.